Welcome to triple R news Telangana.
చిన్ననాటి స్నేహితుడు మండల అధ్యక్ష పదవి చేపట్టడం తమకు గర్వంగా ఉందని, పార్టీ ఎదుగుదలకు అందరితో కలిసి కృషి చేయాలని, రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలని వారు ఆకాంక్షించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల బీజేపీ అధ్యక్షునిగా ఎన్నికైన జిర్రా మహిపాల్ యాదవ్ను చిన్ననాటి స్నేహితులు ఆయనను కలిసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. సందర్భంగా కచ్చకాయల గంగాదాసు మాట్లాడుతూ, మా చిన్ననాటి మిత్రుడు మండల అధ్యక్షునిగా ఎన్నికవ్వడం తనకు గర్వకారణమని, పార్టీ మనుగడ కొరకు అందరినీ కలుపుకొని ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. ఈ క్రమంలో మండల అధ్యక్షులు మైపాల్ మాట్లాడుతూ, తనపై నమ్మకంతో అధిష్టానం అధ్యక్షునిగా నియమించిన జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు ఆయన అన్నారు. కార్యక్రమంలో కచ్చకాయల గంగాదాస్, రాజేందర్ గౌడ్, గుర్రం నవీన్, బురుగుల రాజేశ్వర్, సీను ప్రసాద్, మనోహర్, ప్రభాకర్, సాగర్, లింబాద్రి, సునీల్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అరబీనా తెలుగు ఏ మాట్లాడకుర్రా.
ఎనీ ఎనీ లాంగ్వేజ్. పోతాం.
చూడు ఇటు.
మా మిత్రుడు చిన్ననాటి మా మాతో చదువుకున్నటువంటి జిర్రా మైపాల్ ఈరోజు మండల అధ్యక్షుడు బీజేపీకి కావడం మాకెంతో సంతోషం, గర్వకారణం. ఇలాగే ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి ఇంకా ఎంతో ఉన్నత పదవులకు ఎదుగుతూ మరియు మేము అందరం క్లాస్మేట్లం ఈరోజు ఇతనికి సన్మానించడం జరిగింది. ఒక దేశం కోసం, ధర్మం కోసంలో ఉన్న పార్టీలో మా యొక్క తోటి విద్యార్థుడు ఈ స్థాయికి రావడం మాకు ఎంతో గర్వకారణం. రేపటి రోజులలో ఏ విషయాన్నైనా ప్రజలకు మంచి చేసి మరియు మా క్లాస్మేట్లకు కానీ, మా ఊరుకు కానీ, మా పేరు మన దేశానికి కానీ డిస్టిక్ కానీ మా డిస్టిక్ లెవెల్ దాకా మంచి లీడర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఇలా మా స్నేహితులం అందరం కలిసి సన్మానించడం జరిగింది.
స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ, ధర్పల్లి మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు నాతోటి చిన్ననాటి స్నేహితులు, మేమందరం కూడా చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్ నుంచి చదువుకోవడం జరిగింది. వీరందరూ కూడా నన్ను నేను అధ్యక్షుడిగా నూతన ఎన్నికైనందున నాకు మా ఇంటికి వచ్చి నన్ను సన్మానించడం నేను మరవలేనిది. ఇలాంటి స్నేహితులు ఉన్నందుకు నేను గర్వంగా ఉన్నాను. ఇలాగే వీరి సపోర్టు ఎల్లవేళ నా వెంట ఉండాలి. నేను కూడా ప్రతి క్షణం ప్రజల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటాను, పోరాడతాను. అలాగే ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ప్రజల పక్షాన ఎల్లవేళ నిలబడతాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయక్.